మన ఆడవాళ్ళకి ఒక సూపర్ పవర్ ఉంటుంది. గమనించారా? వంటింట్లో ఉన్న పోపుల డబ్బాలోను, బీరువాలో చీరల మధ్యలోనూ ఎవ్వరికీ తెలియకుండా డబ్బులు దాస్తుంటాం. అవసరానికి ఆ డబ్బే ఇంటిని ఆదుకుంటుంది. అంటే మనకి సేవింగ్స్ కొత్తేమీ కాదు కదా. కానీ మనం ఎంత దాచినా ఆ డబ్బు అలాగే ఉంటుంది తప్ప పెరగదు కదా. చిన్నప్పుడు నేను కూడా అనుకునేదాన్ని, మన దగ్గర ఒక మ్యాజిక్ బాక్స్ ఉంటే బాగుండు, రాత్రి అందులో ఒక 100 రూపాయలు వేస్తే తెల్లారేసరికి అది 200 అయిపోవాలని. అలాంటివి కలల్లోనే ఉంటాయి అనుకుంటాం కదా. కానీ కాదండి, ఆ మ్యాజిక్ బాక్స్ నిజంగానే ఉంది. కాకపోతే మనం దాన్ని వంటింట్లో పోపుల డబ్బాలో వెతుక్కున్నాం, కానీ అది వేరే చోట ఉంది. ఈ రోజు ఈ వీడియోలో మనలాంటి అమ్మాయిలు, గృహిణులు ఇంట్లో ఉండే లేదా జాబ్ చేస్తూనే ఆ మ్యాజిక్ బాక్స్ ని ఎలా వాడాలో, మన దగ్గర ఉన్న చిన్న మొత్తాన్ని కోట్లుగా ఎలా మార్చుకోవాలో నేను మీకు చెప్తాను. ఈ సీక్రెట్ తెలిస్తే మీ లైఫ్ మారిపోతుంది. Welcome to Nanda voice. ఇది మాకు మా తాతయ్య నేర్పించిన పాఠం. నేను కాలేజ్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ రకరకాల డ్రెస్లు, matching jewellery, latest hand bags కొంటూ ఉండేవారు. వాళ్ళని చూసి నాకు కూడా అనిపించేది, అబ్బా నా దగ్గర కూడా అంత డబ్బు ఉంటే ఎంత బాగుండు, షాపింగ్ చేసేదాన్ని కదా అని. ఒకరోజు మా తాతయ్య నన్ను పిలిచి ఒక చిన్న మట్టి కుండీని, హుండీ ఉంటుంది కదా, మట్టి హుండీని నా చేతిలో పెట్టారు. నీకు డబ్బు సంపాదించే రహస్యం చెప్తాను విను. నువ్వు ఇందులో రోజుకి ఒక 10 రూపాయలు వెయ్యాలి, కానీ ప్రామిస్ చెయ్యి, దాన్ని అస్సలు పగలగొట్టనని అన్నారు. సో నేను నవ్వేసి, తాతయ్య రోజుకు 10 రూపాయలతో ఏమొస్తుంది, మహా అయితే నెలకు ఒక లిప్స్టిక్ కూడా రాదు అన్నాను. కానీ ఆయన మాట కాదనలేక అలాగే చేశాను. ఒక సంవత్సరం తర్వాత ఆ హుండీ పగలగొడితే అందులో 3000 రూపాయలకు పైగా ఉన్నాయి. అప్పుడు నాకు అర్థమైంది, చినుకు చినుకు కలిస్తేనే చెరువు నిండుతుంది అని. కానీ అసలైన మ్యాజిక్ అది కాదు. ఆ డబ్బుని తీసుకెళ్లి బీరువాలో దాచకూడదు, పనికిరాని వస్తువులు కొనకూడదు, దాన్ని పనిలో పెట్టాలి. డబ్బును దాచడం వేరు, దాన్ని పెంచడం వేరు. మా తాతయ్య నాకు వెదురు చెట్టు కథ చెప్పారు. చూడండి, మనం ఏదైనా పూల మొక్క నాటితే నెల రోజుల్లో పూలు పూస్తుంది. కానీ వెదురు విత్తనం నాటితే మొదటి సంవత్సరం ఏమీ కనిపించదు, రెండో సంవత్సరం ఏమీ కనిపించదు, 5 ఏళ్ల వరకు భూమిలో నుంచి చిన్న మొలక కూడా రాదు. పక్కన వాళ్ళు చూసి ఏంటే పిచ్చిదానిలా ఖాళీ నేలకు నీళ్లు పోస్తున్నావు అని నవ్వుతారు. కానీ 5వ సంవత్సరం ఒక మిరాకిల్ జరుగుతుంది. ఇప్పటి వరకు కనిపించని ఆ చెట్టు కేవలం 6 వారాల్లో ఆకాశాన్ని తాకేలా 90 అడుగులు పెరుగుతుంది. ఎలా? ఎందుకంటే ఆ 5 ఏళ్లు అది బయటకు పెరగలేదు, లోపల తన వేర్లను బలంగా మార్చుకుంది. మనం ఇన్వెస్ట్మెంట్ మొదలు పెట్టినప్పుడు కూడా అంతే. మొదటి కొన్నేళ్ళు ఏమీ జరగనట్టే ఉంటుంది. మన ఫ్రెండ్స్ గోల్డ్ కొంటారు, కొత్త స్కూటీలు కొంటారు, పట్టు చీరలు కొంటారు. మనం మాత్రం పాత బట్టలే వేసుకుంటాం. అసలు నేను చేస్తుంది రైటేనా అని మనకే ఎక్కడో ఒకడ పీకుతుంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీ సంపద వేర్లు బలపడుతున్నాయి. ఆ టైంలో ఓపిక పట్టడమే మన ఆడవాళ్లకున్న అసలైన శక్తి.
కానీ జీవితం ఎప్పుడు సాఫీగా సాగదు కదా. మధ్యలో కష్టాలు వస్తాయి. మన ఇంట్లో ఎవరికో ఒకరికి బాగోలేకపోవడమో, లేదా మన ఇంట్లో అవసరాల కోసమో మనం దాచుకున్న డబ్బును తీయాల్సి వస్తుంది. మళ్ళీ జీరోకి వచ్చేస్తాం. చాలా మంది అమ్మాయిలు ఇక్కడే ఆగిపోతారు. నా రాత ఇంతేలే, నా దగ్గర డబ్బు నిలబడదు అనుకుంటారు. కానీ నేను అలా అనుకోలేదు. ఆ వెదురు చెట్టుని నరికేశాను, కానీ దాని వేర్లు ఇంకా ఉన్నాయి కదా, మళ్ళీ మొదలు పెట్టాను. సుమారు 7-8 ఏళ్ళు ఓపిక పట్టిన తర్వాత స్నోబాల్ ఎఫెక్ట్ మొదలైంది. కొండ మీద నుంచి చిన్న మంచు ముద్ద దొర్లితే కిందకి వచ్చేసరికి పెద్దగా మారుతుంది. సో నా డబ్బు కూడా అలాగే పెరగడం మొదలైంది. సరే, ఇప్పుడు ఆ మ్యాజిక్ బాక్స్ స్పీడ్గా పెంచడానికి నేను పాటించిన 3 సూత్రాలు చెప్తాను. ఇవి మన ఆడవాళ్ళకి చాలా ముఖ్యం. నెంబర్ 1, ఎక్కువ ఇంధనం పోయండి. మనకి ఒక అలవాటు ఉంటుంది, జీతం పెరిగినా లేదా భర్త ఇచ్చే ప్యాకెట్ మనీ పెరిగినా వెంటనే ఖర్చులు పెంచేస్తాం, కొత్త వస్తువులు కొంటాం. అది తప్పు. మీ ఆదాయం పెరిగినప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ కూడా పెంచాలి. కనీసం ప్రతి సంవత్సరం 10% పెంచినా భవిష్యత్తులో మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఇది మనకిచ్చే కాన్ఫిడెన్స్ వేరు. ఇక నెంబర్ 2, ఇంజన్ను మార్చండి. బంగారం ఒకటే కాదు కొనడానికి. మన ఆడవాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ అంటే గుర్తొచ్చేది రెండే రెండు, ఒకటి బంగారం, రెండు చిట్టీలు. బంగారం ఇది సేఫే, కానీ ఇది ఎడ్ల బండి లాంటిది, నెమ్మదిగా వెళ్తుంది. చిట్టీలు నమ్మకం ఉంటే ఓకే, లేదంటే రిస్క్. కానీ మీరు స్టాక్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ గురించి నేర్చుకుంటే అది ఒక ఫ్లైట్ లాంటిది. నేను లాక్డౌన్ టైంలో నార్మల్గా కొంచెం మ్యూచువల్ ఫండ్స్కి, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి టైం స్పెండ్ చేశాను. అందుకే నా డబ్బు ఫాస్ట్గా పెరిగింది. బంగారం కొనండి, తప్పు లేదు, కానీ డబ్బు పెరగాలంటే మ్యూచువల్ ఫండ్స్ వైపు కూడా చూడాలి. సో నెంబర్ 3, తుఫాన్లో బండి నడపడం తెలుసా మీకు? మార్కెట్ పడిపోయినప్పుడు లేదా బంగారం రేటు తగ్గిపోయినప్పుడు మనం ఏం చేస్తాం? భయపడి ఆపేస్తాం కొనడం. కానీ నిజానికి అదే డిస్కౌంట్ సేల్. మనకి షాపింగ్లో సేల్ బోర్డు కనిపిస్తే ఎంత ఆనందపడతామో, ఇన్వెస్ట్మెంట్లో కూడా మార్కెట్ పడితే అంతే ఆనందపడాలి. తెలివైన వాళ్ళు అప్పుడే ఎక్కువ కొంటారు. ఇంకా చివరిగా ఒక్క మాట అండి, ఆర్థిక స్వాతంత్రం అనేది కేవలం మగవాళ్ళకే కాదు, మనకి అవసరమే. మన కాళ్ళ మీద మనం నిలబడాలి అంటే ఈ రోజే ఆ మ్యాజిక్ బాక్స్ని ఓపెన్ చేయండి. ఒక 500 రూపాయలతో అయినా సరే ఈ రోజు మీ ఇన్వెస్ట్మెంట్ ప్రయాణాన్ని మొదలు పెట్టండి. 10 ఏళ్ల తర్వాత మీ పిల్లల చదువుకో, పెళ్లికో లేదా మీ సొంత ఇంటి కలకో మీ డబ్బు ఎంతలా ఉపయోగపడుతుందో మీరే చూస్తారు. మీరు ఈ జర్నీ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా? అయితే కామెంట్స్లో I'm ready అని టైప్ చేయండి. ఆడవాళ్ళు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, కజిన్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.